హాయ్ అందరికీ, welcome to Ashupuppy vlogs. ఈరోజు ట్రావెలింగ్ వచ్చేసి బీరన్న గుడికి, బీరన్న టెంపుల్లో బోనాలు అన్నమాట. ఇక్కడ స్పెషాలిటీ, ఈ గుడి స్పెషాలిటీ ఏమిటంటే రెండు గుడులు ఉంటాయి. అంటే విగ్రహాలు సేమే కానీ రెండు రెండు ఉంటాయి. చిన్న గుడి ఉంటుంది, పెద్ద గుడి ఉంటుంది. అంటే ఒక వాడ వాళ్ళకి ఒక గుడి, ఇంకో వాడ వాళ్ళకి ఇంకో గుడి.
మీ అమ్మాయికి తాళి కట్టేసి
వీళ్ళు ఫస్ట్ గుడి వాళ్ళు అన్నమాట.
రెండు ఎకరాలు ఉంది రెండు ఎకరాలు
అంటే వాళ్ళ సపరేట్, వాళ్ళ స పోతరాజులు సపరేట్, వాళ్ళ దేవుడికి సమర్పించే వస్త్రాలు సపరేట్, వాళ్ళ బోనాలు సపరేట్, కంప్లీట్గా సపరేట్ అన్నమాట. చూడండి రష్ చూడండి, అసలు ఫుల్ రష్. వీళ్ళు సెకండ్ గుడి వాళ్ళనమాట. ఈ సెకండ్ గుడికి సంబంధించిన వస్త్రాలు, దేవుడి బోనాలు. బోనాలు కూడా ఎంత సూపర్ ఉన్నాయో అంటే అంత సూపర్ ఉన్నాయి అసలు. చూడడానికి రెండు కళ్ళు జాలలేవు, అంత సూపర్ ఉన్నాయి బోనాలు. అంటే టెంపుల్ మొత్తం ఒకటే కానీ అటు సైడ్ టెంపుల్ వేరే, ఇటు సైడ్ టెంపుల్ వేరే అన్నమాట.
ఫోన్లో బిజీ అయినట్టున్నారుగా మీరు కూడా.
ఇది టెంపుల్, ఇది సెకండ్ టెంపుల్ లోపల అమ్మవారును దేవుడు. ఇది టెంపుల్ బయట. స్పెషాలిటీ అన్నా కదా, సుతిల్ దారంతో కంకణాలు కడతారు ఈ గుళ్ళో. Okay bye. ఫైనల్గా ఇంటికి వచ్చి అన్నం తిని థమ్స్అప్ తాగాం. Bye friends.